Telangana pension లబ్ధిదారులు అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel V two updates. ఈరోజు మాత్రం ఈ పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఈరోజు అనగా మరో రెండు మూడు గంటల్లోపు ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోయే జిల్లాల వైజ్ లిస్టు అనేది మనకైతే ఇప్పుడే రావడం అయితే జరిగిందండి. సో ఆ జిల్లాల వైజ్ లిస్టు అనేది నేనైతే మీకు ఈ వీడియోలనైతే వివరంగానైతే తెలియజేస్తాను. సో అంతకంటే ముందు మీరైతే ఇంకా ఈ పెన్షన్ డబ్బులపైన రానున్న అప్డేట్స్ గురించి మరియు ఇంకా ఎవరెవరైతే కొత్తగా దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నటువంటి వారు వారికి ఎప్పటి నుంచి ఈ నోటిఫికేషన్ అనేది అయితే విడుదల కాబోతుందో వీటన్నిటి గురించి అయితే నేను మీకు ఈ వీడియోలను అయితే పూర్తి వివరంగానైతే ఈ సమాచారాన్ని అయితే మీకైతే తెలియజేస్తాను. సో మీరైతే ముందుగా ఎవరెవరైతే ఈ వీడియోని అయితే చూస్తున్నటువంటి వారు ఉన్నారో సో ఏమాత్రం స్కిప్ చేయకుండా ఈ వీడియోని అయితే చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో అంతేకాకుండా ఇంకా మన ఛానల్ని ఎవరెవరైతే లైక్ చేసుకొని వారు మరియు సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వారు ఎవరెవరైతే ఉన్నారో సో వెంటనే మన ఛానల్ని లైక్ మరియు సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సో ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఉన్నట్లయితే ఈ అప్డేట్లకు అనేది వెళ్ళిపోదాం. సో మనకైతే ముందుగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవరెవరైతే ఈ పెన్షన్ డబ్బులను అనేవి పొందుతున్నటువంటి వారు ఎవరెవరైతే ఉన్నారో సో వీరిలోనైతే కొంతమందికి ఈ పెన్షన్ డబ్బులు అనగా కొంతకాలంగానైతే ఈ పెన్షన్ డబ్బులు కట్టుకోవడం అయితే జరుగుతుంది. సో అటువంటి వారికి ఎటువంటి అప్డేట్స్ అనేవి చేయించుకున్నట్లయితే ఇలా ఈ పెన్షన్ డబ్బులు అనేవి కట్ కాకుండా ప్రతి నెల కంపల్సరిగా వీరికైతే అందుతాయో అటువంటి అప్డేట్స్ అనేవి మీరైతే చేయించుకోండి. సో ఆ అప్డేట్స్ అనేవి మీరు ఇక్కడ తెలుసుకున్నట్లయితే ఏదైతే ఈకేవైసీ అప్డేట్ మరియు ఎన్పిఐసి లింక్ ఈ రెండు అప్డేట్స్ అనేవి మీరైతే ముందుగా చేయించుకున్నట్లయితే మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రతి నెల ఈ పెన్షన్ డబ్బులు అనేవి మీకైతే వస్తాయి. సో ఇది ఇలాగా ఉంటే మరియు మనకి ఇక్కడ ఇంకా కొత్తగా దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నటువంటి వారు ఎవరెవరైతే ఉన్నారో సో వీరికైతే శుభవార్త అనేది చెప్పుకోవచ్చండి. సో ఎవరైతే ఈ కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవాలనుకున్నటువంటి ఎదురు చూస్తున్నటువంటి వారికి ఏదైతే వచ్చే నెల మొదటి వారం నుంచి ఈ నోటిఫికేషన్ అనేది విడుదల చేస్తామన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో వచ్చే నెల మొదటి వారంలోపు ఎవరెవరైతే ఈ కొత్తగా దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నటువంటి వారు ఉన్నారో సో వీరికైతే నోటిఫికేషన్ అనేది విడుదల చేసి వీరు దరఖాస్తు చేసుకోవడానికైతే అప్పటి నుంచి అయితే వీలుంటుంది అన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా మరియు మనకు ఈరోజు మాత్రం పంపిణీ చేసే జిల్లాలు మీరు ఇక్కడ తెలుసుకున్నట్లయితే ఆదిలాబాద్, నిర్మల్, సంగారెడ్డి, కొమురంభీం ఆసిఫాబాద్, జోగులాంబ గద్వాల, హైదరాబాద్, సికింద్రాబాద్, రంగారెడ్డి, జయశంకర్ భూపాలపల్లి, జోగులాంబ గద్వాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, సిద్దిపేట, హన్మకొండ, మెదక్, మంచిర్యాల, ములుగు మరియు వరంగల్ ఈ జిల్లాల మేరకు మనకైతే ఈరోజైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ అయితే చేయబోతున్నారు. సో అదేవిధంగా ఇంకా మహిళలు ఏదైతే మహాలక్ష్మి పథకం మనకైతే త్వరలోనే ఈ అమల్లోకి తేబోతున్నట్లు కూడా మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఆ పథకం కూడా ఏదైతే వచ్చే నెలలోపు మనకైతే ఈ పథకాన్ని అమల్లోకి తెచ్చి ప్రతి ఒక్క మహిళకైతే ప్రతి నెల రెండు వేల ఐదు వందల చొప్పున వారి ఖాతాలోనైతే జమ చేస్తామన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో వీటికైతే అర్హులుగా ఉండాలంటే సో ప్ర ఎవరెవరైతే వయసు గలు ఏదై ఎంతనైతే పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాలలోపు ఉన్నటువంటి మహిళలకు వీరికైతే అర్హులుగా ఉంటారు. సో వీరైతే వీరికి బ్యాంకు ఖాతా ఉన్నట్లయితే వారి ఖాతాలోనైతే ప్రతి నెల రెండు వేల ఐదు వందల చొప్పున నిధులు అనేవి జమ అవుతాయి. సో ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you. చాలామంది అయితే మన వీడియోలను అయితే చూస్తున్నారు కానీ లైక్ మరియు సబ్స్క్రైబ్ అనేది చేసుకోవడం లేదు. సో వెంటనే మన ఛానల్ని లైక్ చేసుకొని మరి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.